గతంలో ఎన్నడూ లేని విధంగా స్థానిక ఎన్నికలపైన కమలం పార్టీ దృష్టి సారించింది. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం స్థానిక సంస్థల ఎన్నికలు ఎంతో దోహదపడతాయని పార్టీ అంచనా వేస్తుంది. లోకల్ బాడీ ఎన్నికల్లో మెరుగైన స్థానాలను గెలుచుకోవడానికి బీజేపీ ఎలాంటి వ్యూహాలను రచిస్తుంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతుంది? Watch this Raj News story. Local body ఎన్నికల్లో సత్తా చాటాలని బీజేపీ ఆరాటపడుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మెరుగైన సీట్లను సాధించాలని తహతహలాడుతుంది. క్షేత్రస్థాయిలో పార్టీ బలపడాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలమైన అభ్యర్థులను రంగంలోకి దించాలనుకుంటోంది. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతమైతేనే రానున్న రోజుల్లో అధికారంలోకి రావడానికి మార్గం ఈజీ అవుతుందని పార్టీలో చర్చ జరుగుతోంది. ఈ దఫా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా వాటిని సీరియస్ గా తీసుకోవాలని పార్టీ ముఖ్య నేతలు భావిస్తున్నారట. బీజేపీ బలంగా క్షేత్రస్థాయిలోకి వెళ్లాలంటే అందుకు సెకండ్ క్యాడర్ నేతలు ఎంతో అవసరమని బీజేపీ భావిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలైనటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ దఫా అటు అధికార కాంగ్రెస్, ఇటు ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ కు గట్టి పోటీ ఇవ్వాలని కాషాయ పార్టీ భావిస్తోంది. అందుకు అనుగుణంగానే వ్యూహాలను ఇప్పటి నుండే రచిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టి పోటీనిచ్చే అభ్యర్థులని రంగంలోకి దించాలని పార్టీ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. పార్టీలో బలమైన సెకండ్ క్యాడర్ నేతలను స్థానిక సంస్థల ఎన్నికల బరిలోకి దించడానికి పార్టీ ఇప్పటి నుండే సిద్ధం చేస్తోంది. అయితే కొన్ని గ్రామాల్లో, కొన్ని మండలాల్లో బలమైన పార్టీ అభ్యర్థులు లేరని పార్టీ దృష్టికి వచ్చింది. ఈ అంశాన్ని కూడా సాల్వ్ చేసి బలమైన అభ్యర్థుల అన్వేషణలో బీజేపీ పడిందట. ముఖ్యంగా పార్టీ క్యాడర్ బలంగా లేని దగ్గర ఇతర పార్టీలోని సెకండ్ క్యాడర్ నేతలపైన బీజేపీ దృష్టి సారించిందట. ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ సెకండ్ క్యాడర్లోని బలమైన అసంతృప్త నేతలను పార్టీలోకి తీసుకుని వారికి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇచ్చి కాంగ్రెస్ కు బీఆర్ఎస్ చెక్ పెట్టాలని డిసైడ్ అయిందట. పార్టీ బలంగా ఉన్న దగ్గర పార్టీలోని సెకండ్ క్యాడర్ నేతలకు ప్రాధాన్యత ఇచ్చి పార్టీలో క్షేత్రస్థాయిలో అంతర్గత విభేదాలు లేకుండా ఎవరికి టికెట్ వచ్చినా కలిసి పనిచేసి గెలిపించుకునే వ్యూహాన్ని కూడా సిద్ధం చేస్తుందట. లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లకు అనుగుణంగా పార్టీ బలంగా ఉన్న దగ్గర ఇతర పార్టీ సెకండ్ క్యాడర్ నేతలను వలసలకు ప్రోత్సహించకుండా పార్టీలోని బలమైన నేతలకే టికెట్లు కట్టబెట్టి గెలిపించుకోవడానికి పక్కా ప్రణాళిక రూపొందిస్తుందట. పార్టీ బలంగా ఉన్న దగ్గర ఒకలాగా, బలహీనంగా ఉన్న దగ్గర ఒకలాగా వ్యవహరించాలని స్ట్రాటజీని పార్టీ ఫిక్స్ చేసుకుంటుందట. గతంలో ఏదో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసిందంటే చేసిందనే విధంగా నామకే వాస్తు కాకుండా ఈ దఫా బలమైన అభ్యర్థులను రంగంలోకి దింపి వారికి పార్టీ పరంగా ఆర్థికంగా అండదండలను అందించి అధికార కాంగ్రెస్ కు, ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ కు గట్టి పోటీ ఇవ్వాలని బీజేపీ భావిస్తుందట.
స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎన్నికలను ధీటుగా ఎదుర్కొని మెరుగైన సీట్లు సాధించాలనుకుంటున్న కమలం పార్టీ అంచనాలకు తగ్గ విధంగా లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీనిస్తుందా లేదా మెరుగైన స్థానాలను గెలుచుకుంటుందా వేచి చూడాల్సిందే. మద్యం.